రవితేజ డెవలపర్స్ కార్యాలయంలో ఘనంగా గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదిన వేడుకలు బిజెపి నాయకులు పోకతోట సింహాచలం ఆధ్వర్యంలో ఈరోజు ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదిన వేడుకలను వెస్ట్ మండలం శ్రీకాకుళం నాయకులు బిజెపి నాయకులు ABBS national convener Shri Pokathota Simhachalam, Chintada Bhushanarao west మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో రవితేజ కార్యాలయంలో పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. పోకతోట సింహాచలం మాట్లాడుతూ మోదీ గారు శతవసంతాలు పూర్తి చేసుకోవాలని, దేశానికి మరింత సేవ చేస్తూ అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. దేశ సర్వతోముఖాభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతూ భారత ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తూ ఆత్మనిర్భర భారత్ దిశగా దేశాన్ని నడుపుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాజశేఖర్ శర్మ, ఎన్ ప్రసాద్, ధార్మిక సేవా కన్వీనర్ విజయ్ కుమార్, సూర్యనారాయణ, ఎన్ని సాయి, గురుబల్లి పాండురంగారావు, అదప శాంతి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోడీజీ హ్యాపీ బర్త్డే నరేంద్ర మోడీజీ. భరతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోదీకి, భరతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోదీకి.
Very good.
Long live Narendra Modi, long live Narendra Modi, long live Narendra Modi.
అన్ని పేపర్కి ఇచ్చేయి.